ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు G Rajeshwara Reddy, Indian Bank general మేనేజర్ని. ఇండియన్ బ్యాంక్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కలిపి నాలుగు వందల ఎనభై ఐదు బ్రాంచ్లు ఉన్నాయి, ఏడు జోనల్ ఆఫీసులుగా ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే రేపు ఎల్లుండి అంటే ఆగస్టు ముప్పై ఒకటి అండ్ ఒకటో సెప్టెంబరు అసెట్స్ ఫెయిర్ అని పెడుతున్నాం. అసెట్స్ ఫెయిర్ అంటే ఏంటి? మా దగ్గర లోన్లు తీసుకున్నప్పుడు ప్రాపర్టీస్ మాకు మార్గేజ్ చేసి వాళ్ళు లోన్ కట్టకపోగా మేము ఆ ప్రాపర్టీస్ని auction తీసుకొస్తున్నాము. రేపు ఎల్లుండి ఇక్కడ Hyderabad లో జయా గార్డెన్స్లో మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ వరకు ఉంటుంది. ఇలాగే మేము తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి ఏరియాలో కూడా ఒకేసారి తెలుగు రాష్ట్రాల్లో కంటిన్యూగా చేస్తున్నాము. ఈ అసెట్ ఫెయిర్లో పాల్గొనడానికి రేపు రేపు ఎల్లుండి సద్వినియోగం చేసుకుని ప్రాపర్టీస్ని చూసి తర్వాత ఎప్పుడైతే వాళ్ళు పార్టిసిపేట్ చేయాలనుకుంటారో మేము eleventh September and twenty fifth September రెండు రోజులు auction పెడుతున్నాము. వాళ్ళు డబ్ల్యూడబ్ల్యూ ఈ బిక్రై డాట్ కామ్లోకి వెళ్ళి ఈబిఐకేఆర్ఏవై అక్కడ డీటెయిల్స్ చూసుకొని పార్టిసిపేట్ చేయొచ్చు. అందరూ ఈ సద్వినియోగం చేసుకోవాలని చెప్తున్నాను. ఇక్కడ ప్రాపర్టీస్ పది లక్షల నుండి మూడు కోట్ల వరకు కూడా ప్రాపర్టీస్ డిస్ప్లేలో ఉంటాయి. సద్వినియోగం చేసుకొని ఇండియన్ బ్యాంక్ అసెట్స్ ఫెయిర్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
సార్, అసెట్స్ విషయంలో ఏమైనా లీగల్గా డాక్యుమెంట్ పరంగా ఏమైనా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందా? కోర్టుకు వెళ్ళేదైనా పరిస్థితులు వస్తాయా? అంత క్లియర్ డాక్యుమెంట్స్?
అంతా క్లియర్ డాక్యుమెంట్సే. మేము లోన్లు ఇస్తున్నప్పుడు అన్నీ క్లియర్గా ఆలోచించి చేసిన డాక్యుమెంట్సే ఉన్నాయి. ఎవరైతే సక్సెస్ఫుల్ బిడ్డర్ అవుతారో వాళ్ళకి మేమే సేల్స్ సర్టిఫికేట్ ఇస్తాం కాబట్టి లీగల్గా ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
సో ఈ మధ్య కాలంలో వరుసగా ఈ చెరువులు, ఆ, పార్కులు అలాగే కబ్జా జరిగినాయి అన్నట్టు ఆ నేపథ్యంలో హైడ్రా దూకుడు పెంచుతుంది. హైడ్రా అంటే ఆ పరిధిలో కూడా ఎఫ్టీఎల్ కానీ అలాగే బఫర్ జోన్ పరిధిలో ఏమైనా ఇల్లు కానీ ఫ్లాట్స్ ఏమైనా ఉన్నాయా? అలాంటి ఇబ్బందులు ఏమైనా వచ్చే అవకాశం?
మా మా ఇప్పుడు మేము పెడుతున్న అసెట్స్ ఫేర్లో ఏవే కానీ హైడ్రా పరిధిలో కానీ ఎక్కడైనా చెరువులు కావచ్చు, పార్కులు కావచ్చు, అలాంటి వాటిల్లో ఏ ఒక్క ప్రాపర్టీ లేదు. అన్నీ చూసుకొని ఈ ప్రాపర్టీస్ మేము అసెట్స్ ఫేర్ పెడుతున్నాము.